హాయ్ అండి రైతులందరికీ. ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే బళ్ళారి ఏసీ దగ్గర అయితే ఉన్నాను.
బాగాలేదా పక్కకి అక్కడ గొర్రెలే పోతారా, ఇక్కడ చేను చూసుకుంటారా, ఇబ్బంది అవుతుందా? నాకు ఉన్ని కూడా సార్ నాకు మీరు కొంటామంటే అది అట్లా ఉంటుంది కానీ లేదంటే మీకు పోతుంటే పర్లేదు మాట్లాడుకుని అది మాట్లాడుకుని నేను తీసుకొస్తున్నా అంటే
ఎవరైనా లైవ్లో ఉంటే రండి రైతులు. రైతులు ఎవరైనా లైవ్లో ఉంటే హాయ్ అని చెప్పండి. ఇక్కడ చూడవచ్చు, ఆంజనేయులు కొండారు హాయ్.
वो कलर लेके आने के लिए बोला हूँ भैया।
హాయ్ అండి.
ये वाला
చాలామంది లైవ్లోకి వచ్చినారు, అందరూ హాయ్ అని మెసేజ్ చేయండి. ఇప్పుడైతే ఏసీ దగ్గర ఉన్నాను. పొద్దున్నే మనం మార్కెట్కు రావడం జరిగిందనమాట. ఇక్కడంతా రైతులు ఉన్నారు. గుంటూరు ఆంజనేయులు కొండారు ఓకే అన్న.
మార్కెట్కి ఆడుకోడు ఆ పార్టీలో ఎంతైనా కూడా బాగా వేసేసుకోండి నమ్మ రైతులు రైతులు.
లైవ్ లేక రావాలా? పోసు బాబు హాయ్ అండి. పోసు బాబు చెప్పండి, ఏం ఇన్ఫర్మేషన్ కావాలి? ఇప్పుడు వచ్చి హేమాక్షి ఏసీ దగ్గర అయితే ఉన్నాను. ఎవరన్నా ఉంటే గిన రైతులు ఇక్కడికి రావచ్చు. ఇంకా మార్కెట్ అయితే కాలేదు, ఇంకా వ్యాపారస్తులు వస్తున్నారు. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ ఓపెన్ చేసినారు సంచులు, బ్యాగులు. ఇక్కడ అమాలీలు. ఇది వచ్చేసి ఏసీ
क्या जंप करते ये अपना काटा करते खाली।
5531 ఇక్కడ 12,000 అయితే మొన్న శుక్రవారం అయితే నడిచిందనమాట.
డబ్బులు కానీ ఉండి దుబ్బకాయ పడాల, దుబ్బకాయ లాభకాయ పడితే
ఇక్కడ రీప్యాకింగ్ చేసినారు. ఇక్కడ కొన్ని నా బస్తాలు ఆ లారీలో తీసుకెళ్తున్నారు వ్యాపారస్తులు. ఇది చూసుకోవచ్చు, హేమాద్రి ఏసీ అనమాట. హేమాద్రి అండ్ హేమాక్షి ఆ పక్కన ఉంది. 2043 వచ్చేసి ఇది 16 14,000 కాటు నుంచి 19,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది శుక్రవారం మార్కెట్లో. బ్యాడిగి రేటు రవి బంగారు. బ్యాడిగి సింజెంటా బ్యాడిగా లేకుంటే కడ్డీనా ఏదో కావాలో అడగన్న రవి బంగారు గారు. ఇక్కడ రైతులు అయితే బాగానే వచ్చినారనమాట. చాలా మంది లైవ్లో ఉన్నారు. డీలక్స్ వచ్చేసి 20,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా రైతులు అయితే లైవ్లోకి రావాలని కోరుకుంటున్నాను. లైవ్లో చాలా మంది రేట్స్ చూపించండి అన్నారు, అందుకే రావడం జరిగిందనమాట. డబ్బీ రేటున డబ్బీ ఇక్కడ వచ్చేసి శుక్రవారం 31,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. డబ్బీ బ్యాడిగా వేశాను, ఓకేనా ఆంజనేయులు. డబ్బీ రేట్ వచ్చేసి శుక్రవారం 31,000 టాప్గా వెళ్ళింది. మంచి డీలక్స్ క్వాలిటీలు. మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే 20,000 నుంచి స్టార్ట్, 25.5 టాప్. 2043 Muttanna ఎన్ 2043 వచ్చేసి 19,000 టాప్గా వెళ్ళడం జరిగింది, 14,000 నుంచి స్టార్ట్. ఇక్కడ చూడండి ఒకసారి వ్యూ, రైతులందరూ వస్తున్నారు ఒక్కొక్కరుగా.
వస్తే ఎవరైనా తోలుకోసం
ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా అడగొచ్చు. ఇంకా వ్యాపారస్తులు అయితే వస్తున్నారు అనమాట. మనకు వచ్చేసి 3 గంటలకు తెలిసిపోతుంది రేట్స్ ఏం పోయినాయి ఏం కథ అనేది. అంటే మొన్న శుక్రవారం మార్కెట్ రేట్స్. సునీల్ అన్న బళ్ళారిలో ఉన్నాను నేను, బళ్ళారిలో ఉన్నా ఏసీ దగ్గర, హేమాద్రి హేమాక్షి ఏసీ దగ్గర అయితే ఉన్నా. సునీల్ మెసేజ్ చేసినాడు.
ఇక్కడ కొనుగోళ్ళు అయితే అయినాయి అన్నమాట. అవి రేట్ ఎంత పోయినాయి అనేది అక్కడ కూడా అడుగుదాం. నెక్స్ట్ మండేకి డబ్బి అమ్మాలి అనుకుంటున్నాను. ప్రజెంట్ పొలం దగ్గర ఉంది స్టాక్. ఈ 2 వారాలు నిలిచి రండి.
వేసామండి. ఇది రెండు కదా మంది.
ఇంకా రాలేనా? నా ఎంత పోయింది రేట్ అది?
ఏమన్నా
ఏం రేట్ అది?
30 లోపల.
30,000. అదే 29,000 చిల్లర పోయిందంటున్నా. ఇది డబ్బీ వచ్చేసి 50 బ్యాగ్ 29,800.
29,800.
మీరేనా తీసుకుంది? మీ పేరునా?
ప్రశాంత్.
ప్రశాంత్ అన్నగారు. అదే ఈయన తీసుకున్నాడు. తూకాలు అయితే వేస్తున్నాను అనమాట. గత శుక్రవారం మార్కెట్ కదా.
లేదు మనకు వద్దంటే మనకి ఇప్పుడు పోవచ్చు, వాళ్ళు కుట్టేసుకొని పోవచ్చు.
ఇవి బ్యాగ్ అయినా ఇవి
అయిపోయినండి నిన్న మన
ఎంత రేట్ ఎట్లా?
29.
ఇక్కడ తూకాలు అయితే అవుతున్నాయి చూడండి, చూడొచ్చు. 5531 12,000 పోయిందన్న. వి దేవన్న. క్వాలిటీ కూడా చూడొచ్చు, మీడియం క్వాలిటీ మాదిరిగా కనిపిస్తుంది డబ్బి. ఈ కాయలే ఇక్కడ 29,700 వెళ్ళింది, 50 బ్యాగులు. ఈ రైతు వచ్చి చాబాల సుంకన్న రైతు. ఇక్కడ కూడా 73 లాట్ కూడా పోయింది. ఆయన రైతు అయితే లేడు, ఆ తూకాలు అయితే వేయలేరు. ఇతను హమాలీలండి. ఈయన రైతు వచ్చినాడు. కొనుక్కోండి పెద్ద మీదే.
కొనుక్కోలే.
ఏ ఊరు మీదే? కొనుక్కోండా?
కొనుక్కోలే.
ఏం పేరు మీ పేరు?
చుక్క వాళ్ళు అంటారు.
నీ పేరు ఏం పేరు అంటున్నా?
ఆంజనేయ.
ఆంజనేయులు. మీరు ఎన్ని బ్యాగులు పెట్టినారు ఇక్కడ?
దాని కళ్ళు చూడు, చిలకలు చూడు.
బ్యాగ్లో తినకూడదు, నాకు తెలియదు.
ఈయన వచ్చేసి 178 బస్తాలు వచ్చినాయి. అమ్మేకి వచ్చినారా మీరు?
శాంపుల్ చూసి సరిపోతే ఇస్తాం, లేకపోతే లేదంతే.
సరిపోతే ఇస్తామని. వ్యాపారస్తులు వస్తున్నారా ఇక్కడ?
మీరు రాలే.
రాలేరా? రాలేదా? పొలికి విశ్వనాథ్ 2048. ఇక్కడ వచ్చేసి 19,000 టాప్గా పోయింది ఈ ఏమాక్స్ ఏసీలోన. ఇక్కడ ఇక్కడ ఏసీలో స్టాకు చూసుకున్నట్లయితే ఇక్కడ నా డోర్ ఓపెన్ అదా?
ಬಂದ್ ಮಾಡಪಾ ಕೂಲಿಂಗ್.
ఏ మాదిరి ఏసీ దగ్గర అయితే ఉండడం జరిగిందండి. John base creative live world ఎక్కడన్నా ఇది?
నీవేనా పవి? బైక్ నీవేనా?
లేదు, మా ఊరు అతనిదే అంట.
కొన్నా.
మొన్న శుక్రవారం నడిచిందంట.
లైవ్ కాస్త ఇబ్బంది పెట్టిండొచ్చు, లోను పోయింటే టవర్ అయితే రాలేదన్నమాట. రావాలని కోరుకుంటున్నాను లైవ్లోకి. చాలామంది రైతులు. కాయలు ఈ విధంగా ఉన్నాయి. ఇవి కూడా అయిపోయినాయి రేటు. ఇది వచ్చేసి కడ్డీ మాలు, ఇంకా చూడలేదు. ఇది కడ్డీ మంచి క్వాలిటీ ఉంది. రైతు మునుస్వామి, ఈయన వచ్చేసి దోసలోడికి గ్రామం. ఈయన వచ్చేసి 40 బస్తాలు ఉన్నాయి. విత్తనకాయలు ఎవరైనా కావాలనుకున్న కింద మెసేజ్ చేయండి, వాళ్ళ నంబర్ అయితే ఇస్తాను. నా నంబర్కు వాట్సాప్ హాయ్ అని పెట్టినట్లయితే డబ్బీ కాయలు కానీ కడ్డీ కాయలు కానీ అవైలబుల్ ఉన్నాయి రైతు దగ్గర. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక్కడ ఏసీలో చూపిస్తాం అనుకుంటే ఇక్కడ సరిగా లేదు టవర్, అందుకు. ఈ లోన వచ్చేపాటికి మళ్ళీ కనెక్ట్ అయింది. ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇంకా రైతులైతే లైవ్లోకి రావాల్సిందే. మళ్ళీ 3 గంటలప్పుడు వీడియో తీస్తాను, మళ్ళీ రేట్స్ అన్నీ పెడతాను. ఉంటాను మరి.